సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని డిఎంహెచ్ఓ డాక్టర్ పుట్ల శ్రీనివాస్ తెలిపారు. శుక్రవారం నాంపల్లి మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని నల్గొండ జిల్లా డిఎంహెచ్ఓ డాక్టర్ పుట్ల శ్రీనివాస్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాతావరణంలో జరిగే మార్పులు, అకాల వర్షాల వలన విషవాయువులు ప్రబలి ప్రజలు అనారోగ్యాల బారిన పడే ప్రమాదం ఉందని తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అన్నారు.
సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని డిఎంహెచ్ఓ డాక్టర్ పుట్ల శ్రీనివాస్ తెలిపారు. శుక్రవారం నాంపల్లి మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని నల్గొండ జిల్లా డిఎంహెచ్ఓ డాక్టర్ పుట్ల శ్రీనివాస్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాతావరణంలో జరిగే మార్పులు, అకాల వర్షాల వలన విషవాయువులు ప్రబలి ప్రజలు అనారోగ్యాల బారిన పడే ప్రమాదం ఉందని, తగిన జాగ్రత్తలు తీసుకుని ప్రజలకు అన్ని వేళలో వైద్యులు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అందుబాటులో ఉండి చికిత్స అందించాలని తెలిపారు. అనంతరం ఆయన నాంపల్లి ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం నందు స్టాక్ రిజిస్టర్లను పరిశీలించారు. రోగులకు సరిపడా మందులను అందుబాటులో ఉంచుకోవాలని ఆయన వైద్యులకు సూచించారు. ప్రతిరోజు ప్రభుత్వ ఆసుపత్రికి వస్తున్న అవుట్ పేషెంట్ల వివరాలను అడిగి తెలుసుకున్నారు. నాంపల్లి మండల పరిధిలోనే చుట్టుపక్కల గ్రామాల నుండి వచ్చే రోగులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మందులను అందుబాటులో ఉంచుకోవాలని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ భవానీ సాగర్, డాక్టర్ తరుణలకు సూచన చేశారు. ఈ కార్యక్రమంలో deputy DMHO doctor Kalyan Chakravarthy, doctor Ravi, doctor Krishnakumari, ఆసుపత్రి సూపర్వైజర్స్, ఎంఎల్, హెచ్పి, ఏఎన్ఎంలు, ఇతర వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.